హల్లెలూయా. మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. మనం పాత నిబంధనలో ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా ఉన్న సౌలుని గురించి మనం ధ్యానిస్తున్నాము. మరి సౌలు అమ్మోనీయుడైన నాహాషును తన సైన్యాన్ని జయించిన ఆ రీతిని మనం ఒక్కొక్కటిగా ధ్యానిస్తున్నాం. ఎలా ఆయన ఆ జయాన్ని సంపాదించాడు, ఎలా వారి మీద శత్రు మీద శత్రువు మీద ఆయన జయం సంపాదించాడు, జయం పొందాడనే విషయాన్ని మనం ఒక్కొక్కటిగా మనం ధ్యానిస్తున్నాము. కనుక ఆసక్తితో దేవుని మాటలు ఆలకించి ఆత్మానుసారంగా ప్రతి ఒక్కరూ బలపరచబడాలని మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథము పదకొండు అధ్యాయము ఐదో వచనం నుంచి చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము పదకొండు ఐదు. సౌలు పొలంలో నుండి సౌలు పొలంలో నుండి పశువులను తోలుకొని వచ్చుచు జనులు ఏడ్చుటకు హేతువేమని అడుగుగా వారు యాబేషు వారు తెచ్చిన వర్తమానము అతనికి తెలియజేసిరి. సౌలు ఆ వర్తమానము వినగానే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చింది. అతడు అత్యాగ్రహుడై ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలీల దేశంలోని నలుదిక్కులకు దూతల చేత వాటిని పంపి సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండా వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారముగా చేయుదునని వర్తమానము చేసెను. అందువలన యెహోవా భయము జనుల మీదికి వచ్చెను కనుక ఒకడైనను నిలవకుండా వారందరూ వచ్చింది. ఇక్కడ దేవుని వాక్యం చూస్తే ఇశ్రాయేలీల ఆ దేశంలో ఇశ్రాయేలీలు ఇంచుమించు పన్నెండు గోత్రాలు, వారు పన్నెండు గోత్రాలే. పన్నెండు గోత్రాలు కూడా దేశం మీద విస్తరించి ఉంటారు. కొన్ని సందర్భాల్లో యుద్ధం వచ్చినప్పుడు ఆ కొన్ని గోత్రాల వారు యుద్ధంలో వారి వంతు వారు పని చేయకుండా రాకుండా ఉన్న గోత్రాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ విషయం మనం అంతకుముందు అధ్యాయంలో చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథంలో మరి దెబోరా అలాగే బారూకు వీరిద్దరూ కలిసి శత్రువు మీద యుద్ధం ప్రకటించినప్పుడు ఆ పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రం రాకుండా ఆగిపోతుంది. యుద్ధం జరుగుతుంది, యుద్ధంలో జయం సంపాదిస్తారు. కానీ ఆ గోత్రాలన్నీ కూడా సహకరించిన సందర్భం లేదు అక్కడ. కొన్ని సందర్భాల్లో గోత్రంలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి యుద్ధంలో పాలుపంపులు పొందిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మాత్రం అందరూ వచ్చిన సందర్భాలు లేవు. అయితే గమనించండి, మనం ఆలోచన చేస్తే ఈ యొక్క యుద్ధం అనేది ఆ ఇశ్రాయేలీలందరికీ సంబంధించింది. శత్రువు వచ్చాడు. శత్రువు వచ్చి మరి యాబేజులో దిగున్నాడు. గిలాదు అనే ప్రాంతంలో యాబేజు అనే పట్టణంలో దిగున్నాడు. ఈ శత్రువు అనే వ్యక్తి అందరికీ సంబంధించిన వ్యక్తికి అందరూ పాలుపంపులు పొందాలి. అయితే గమనించండి దేవుని బిడ్డలు, వారందరూ రావడానికి సౌలు చేసిన ఒక అద్భుతమైన పని ఏంటంటే, ఒక జత ఎడ్లు తీసుకుని వాటిని ముక్కలు ముక్కల కింద నరికి ఆ ముక్కలు ముక్కల కింద చేసి ఆ భాగాలు ఆ ముక్కలు పన్నెండు గోత్రాల ప్రజలకి పంపాడు. పంపేమంటాడంటే, సౌలుతోనూ సమూయేలుతోను ఎవరైతే సహకరించరో, ఎవరైతే సమకూడి యుద్ధానికి రారో వారి ఎడ్లను నేను ఈ రీతిగా చేస్తానని అందరికీ ఆ దూతల ద్వారా చెప్పమన్నాడు. అవును దేవుని బిడ్డలారా, అంటే ఇది వారికి ఏం తెలియచేస్తుంది? హెచ్చరిక. యుద్ధానికి రావాలని ప్రతి ఒక్కరిని ఎలా హెచ్చరించాడంటే, ఎద్దులను ముక్కలు ముక్కల కింద నరికి ఆ ముక్కలు చూపించి ఇలా అయిపోతుంది మీ యొక్క మీ యొక్క ఆస్తి అని, అంటే వారి ఆస్తిని పాడు చేస్తాను అని ఆ ఎద్దుల్ని ముక్కలు ముక్కల కింద నరకడం ద్వారా ఎవరిని హెచ్చరించాడు అంటే ఇశ్రాయేలీలందరినీ కూడా హెచ్చరించాడు. ఆ హెచ్చరికకి ప్రతి ఒక్కరూ భయపడ్డారట. అక్కడ రాయబడింది, దేవుని భయము ఆ ప్రజలందరి మీదకి కూడా వచ్చింది. గమనించిన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే కొన్ని సందర్భాల్లో దేవుని కార్యాలు చేయడం కొరకు హెచ్చరిక చాలా అవసరం.
దేవుని పనిని ముందుకు కొనసాగించడం కొరకు హెచ్చరిక చాలా అవసరం. అందుకనే దేవుని ప్రజలను నిందలపాలు చేయడానికి అమ్మోనీయుడైన నాహాస్ అనే వ్యక్తి తన సైన్యంతో వచ్చి దేవుని ప్రజలు నిందలపాలు చేస్తున్న సందర్భంలో, వారు తక్కువ చేసి మాట్లాడుతున్న సందర్భంలో, ఒకవేళ ఆ వ్యక్తి చేతులు ఓడిపోతే ముందుగా చెడ్డ పేరు వచ్చేది ఎవరికి వస్తుందంటే దేవునికే వస్తుంది. దేవుని బలా బలం తక్కువ చేయబడుతుంది. ఇంకా చెప్పాలంటే దేవుని నామము దూషింపబడుతుంది. అందుకని దేవుని కొరకు సౌలు నిలబడి వారందరికీ రాజుగా దేవుడే సౌలుని సిద్ధపరిచాడు కనుక అందరినీ హెచ్చరిస్తున్నాడు, అందరూ మీరు రండి, రాకపోతే మీ ఆస్తి నేను ఎలా చేస్తాను అని. ఆ హెచ్చరిక ఏం చేసిందంటే శత్రువు మీద జయాన్నిచ్చిందండి. హెచ్చరిక అందరూ అంగీకరించారు. పన్నెండు గోత్రాల వారు అతను చేసిన హెచ్చరికని అంగీకరించారు కనుక అందరూ రాగలిగారు. అందరూ కూడా దేవుని పనిలో ఆ పాలు పంపులు పొందగలిగారు. దేవుని నామానికి మహిమ తేగలిగారు. అవును దేవుని బిడ్డలారా, మనము సాధారణంగా ఎవరైనా మనం పొగిడితే మనము ఆ పొగడతని మనం అంగీకరిస్తాము, ఆహ్వానిస్తాము. ఎవరైనా మన కోసం ఏదైనా ఇంకా కొద్ది మంచి మాటలు చెప్తే చాలా అంగీకరిస్తాము, ఆహ్వానిస్తాం. కానీ మనం అంగీకరించింది ఏంటంటే హెచ్చరిక. హెచ్చరిక అయితే ఇష్టం ఉండదు. కానీ అదే విచిత్రమో కానీ మనల్ని ఎవరైనా హెచ్చరిస్తే, మందలిస్తే తట్టుకోలేము, ఒప్పుకోము, దానికి ఎంత మాత్రం లోబడము. కానీ మనం మాత్రం మన ఎదుటివారిని హెచ్చరిస్తూ ఉంటాం. మన హెచ్చరికని ఒకవేళ ఎదుటివారు కాదంటే మనకి బాధ కలుగుతుంది. మనకి బాధ కలిగి ఇదేంటి ఒక మాట అంటే ఏం తప్పేమైంది, వాళ్ళ మంచి కోసమే కదా మాట్లాడేది అనుకుంటాం. కానీ మనల్ని మాత్రం ఎవరైనా హెచ్చరిస్తే మనం ఒప్పుకోము, తట్టుకోము. కానీ గమనించండి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుని కార్యము కొన్ని సందర్భాల్లో ఎందుకు ఆగిపోతుందంటే ఆ దేవుడు తన సేవకుడి ద్వారా కానీ, తను ఏర్పరచుకున్న బిడ్డల ద్వారా కానీ మనం హెచ్చరించి మనం సరిచేస్తున్నప్పుడు మనము ఎప్పుడైతే హెచ్చరికకి మనము ఒప్పుకోమో, లోబడమో, తద్వారా దేవుని కార్యం ఆగిపోతుంది.
ఆ సౌలు గిబియా నుండి ఇశ్రాయేలు దేశంలో ఉన్న పన్నెండు గోత్రాలకి ఆ ఎద్దుల్ని ముక్కలు చేసి పంపడం ద్వారా హెచ్చరిక అందరూ అంగీకరించారు కనుకే అక్కడ దేవుని ప్రజలు రక్షింపబడ్డారు. దైవకార్యాన్ని చూడగలిగాం. వారి రక్షణ వారు ప్రజలందరూ హెచ్చరికను అంగీకరించడంలో ఆ యాబేసు వారు రక్షింపబడ్డానికి ప్రధాన కారణమైపోయింది. అలాగే చాలా సందర్భాల్లో దేవుని బిడ్డల దేవుని హెచ్చరిక దేవుడు తన సేవకుడి ద్వారా కానీ, తను ఏర్పరచుకున్న బిడ్డల ద్వారా కానీ, తల్లిదండ్రుల ద్వారా కానీ హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికను ఎప్పుడైతే మనం పెడచెవిన పెడతామో అప్పుడే దేవుడు మనకి ఇస్తానన్న రక్షణను మనం కోల్పోతాం. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది అదే పాపంలో ఎందుకు జీవిస్తున్నారంటే వారి హెచ్చరిక ఇష్టం ఉండదు, హెచ్చరిస్తే ఒప్పుకోరు. అందుకనే చాలామంది దేవుని మందిరానికి వెళ్ళకముందు ఏ విధమైన లోకంలో జీవిస్తున్నారో దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత కూడా రోజులు గడుస్తున్నాయి, సీనియారిటీ పెరుగుతుంది, కానీ అనుభవం పెరుగుతుంది. దేవుని మందిరానికి వెళ్ళడం రావడంలో అనుభవం పెరుగుతుంది, కానీ భక్తిలో నాణ్యత పెరగడం లేదు. అందుకని మనిషి పాపంలో అలాగే ఉంటున్నాడు, ఆ శాపంలో అలాగే కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు. లోకానికి చనిపోయిన చేప ఆ ప్రవాహాన్ని కొట్టుకుని వెళ్ళిపోయినట్లు క్రైస్తవుడిగా పిలువబడుతున్న పాపానికి కొట్టుకుని వెళ్ళిపోతున్నాం. కారణం ఏంటంటే యాబేసు వారి యొక్క రక్షణ హెచ్చరికలో దాగున్నట్లు ఇశ్రాయేలు అందరూ కూడా ఆ హెచ్చరికకి నిజంగా అంగీకరించి ముందుకొచ్చారు కనుక వారు రక్షింపబడ్డారు. అలాగే మన రక్షణ దేవుడు తన సేవకుడు ద్వారా హెచ్చరించడంలో ఉన్నది అని సత్యం మనం గుర్తించగా హెచ్చరికను పెడచెవిని పెడతాము, తల్లిదండ్రుల హెచ్చ హెచ్చరికని పెడచెవిని పెడతాము. అందుకనే మన పాప నుంచి తప్పించబడము, రక్షింపబడము. కనుక దేవుని బిడ్డలారా, ఆ రోజు ఇశ్రాయేలీలందరినీ సౌలు హెచ్చరించాడంటే అది ఎవరి కోసమో తెలుసా? వారి మేలు కోసమే, వారి మంచి కోసమే. వారు రక్షింపబడతారని, శత్రువు చేతి నుంచి తప్పించబడతారని. కనుక దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మీ తల్లిదండ్రులు ఒకవేళ మిమ్మల్ని హెచ్చరిస్తే మీ మంచి కోసమే, మీ సేవకుడు మిమ్మల్ని హెచ్చరిస్తే మీ మంచి కోసమే. మీరు హెచ్చరిక ద్వారా పాపం నుంచి తప్పించబడతారని మీరు రక్షింపబడతారని, దేవుని కొరకు ఒక విలువైన ఉన్నతమైన పాత్రగా సిద్ధపరచబడతారని దేవుడు ఆ ప్రేరేపణ మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ సేవకుడు కావచ్చు ప్రభు ఇస్తాడు. దేవుడి ప్రేరేపణ ద్వారా మాత్రమే హెచ్చరిక అనేది వస్తుందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరొక విషయాన్ని, ఆ ఎద్దులను మరి ముక్కలు ముక్కల కింద కోసి పంపడంలో మరొక భావన ఏముంది అని ఆలోచన చేస్తే గమనించండి. ఆ ఇదే విషయం మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథంలో ఒక స్త్రీని తన భర్త ఆ ఇలాగే పంపిస్తాడు. ఆ వ్యక్తి ఆ వ్యక్తిని కొంతమంది కలిసి బెన్యామీనీలు పాడు చేసినప్పుడు ఆయన కూడా ఆ స్త్రీ యొక్క భాగాల్ని విడివిడిగా ఇశ్రాయేలు గోత్రాలన్నింటికి పంపిస్తారు. అప్పుడు వాళ్ళు చూడండి, వాళ్ళు మాట్లాడుకున్న తీరు మనం చూస్తే అక్కడ అర్థమవుతుంది. అప్పుడు దాన్ని చూచిన వారందరూ ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినము మొదలుకొని నేటి వరకు ఇలాంటి పని జరుగుట అయినను ఆ వినుట అయినను లేదు. మీరు ఇది మనస్సుకు తెచ్చుకుని దీనిని బట్టి ఆలోచన చేసి దీనిని గూర్చి మాట్లాడుడని ఒకనితోనొకడు చెప్పుకొనిరి. అంతటా ఇశ్రాయేలీలందరూ బయలుదేరి దాను మొదలుకుని బెయేర్షెబా వరకును ఆ గిలాదు దేశము వరకును వారి సమాజము ఏక మనస్సు కలిగి మిస్సాలో యెహోవా సన్నిధిని కూడెను. చూసారండి, ఇక్కడ ఆ స్త్రీని అలాగే ముక్కలు ముక్కల కింద చేసి ఇశ్రాయేలు గోత్రములన్నింటికి పంపితే అక్కడ రాయబడింది, దాను మొదలుకుని ఇశ్రాయేలు దాను మొదలుకుని బెయేర్షెబా వరకునంట అందరూ ఆ మిస్సాలో ఉన్న దేవుని సన్నిధికి వచ్చారట. ఇక్కడ రాయబడింది ఒక్క మనుషుడైనట్లు వాళ్ళు సమకూడారని రాయబడి ఉంటుంది. అంటే రెండోది ఏంటంటే, ఎందుకు అలాగా ఆ ఎద్దుల్ని ముక్కలు ముక్కల కింద కోసి ఆ ప్రాంతాలకి పంపాడంటే సమస్య తీవ్రత తెలియడానికి, ఆ సమస్యలో ఆ వాళ్ళకు వచ్చిన సమస్య యొక్క తీవ్రత. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొంతమందికి అనారోగ్యం వచ్చినప్పుడు ఆ అనారోగ్యం యొక్క తీవ్రతను బట్టే చెప్తారు. ఒకవేళ అది ఎక్కువైపోతే అంటారు, మీరు అర్జెంటుగా పట్టణానికి తీసుకువెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇక్కడ తగ్గేది కాదు, సమస్య ఎక్కువైపోయింది, అనారోగ్యం ఎక్కువైపోయింది అంటారు. అలాగే ఆ తీవ్రత వారు గుర్తించాలనే సౌలు ఏం చేశాడంటే ముక్కలు ముక్కల కింద ఎద్దులు నరికి పంపించాడు.
గమనించండి, ఆ అక్కడున్న సమస్య తీవ్రత, దాని యొక్క ప్రమాదపు పరిమాణం తెలుసుకోవడానికి చాలా ప్రమాదంలో యాబేసు వారు ఉన్నారని వారందరూ గుర్తించాలని సౌలు ఈ పని చేశాడు. అలాగే మనం కూడా గమనించండి దేవుని బిడ్డలారా, మనము ఉన్న పరిస్థితి మనకు అర్థం కావాలి. ఎందుకంటే చాలామంది వారున్న పరిస్థితి వారికి తెలియదు. దేవుని సన్నిధిలోనే ఉంటూ ఉంటాము, దేవుని పిల్లలుగా పిలువబడుతూ ఉంటాము. కానీ వారు ఎంత ప్రమాదంలో ఉన్నారో, ఎంత పాపంలో వారు కూరుకుపోయారో వారికి అర్థం కాదు. వారు ఎంత మాత్రం దాన్ని మనసును పెట్టరు. దానివల్లే దేవుని బిడ్డలారా ఈరోజు సంఘాలు పెరుగుతున్నాయి, మందిరాలు పెరుగుతున్నాయి. కానీ విచిత్రం ఏంటో తెలుసా? సంఘాలలో ప్రభువును పోలి నడుచుకునేవారు మాత్రం పెరగడం లేదు. సంఘాలలో ప్రత్యేకమైన జీవితం జీవించేవారు పెరగడం లేదు. గమనించండి, యేసు ప్రభు ఎలా చెప్పారు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు తండ్రి దగ్గరికి రానే రారన్నారు. నా ద్వారా అంటే యేసు ప్రభు వారు అంగీ వేసుకున్నాడు కనుక అలా మనం కూడా అంగీ వేసుకోవాలనా? యేసు ప్రభు వారు ఒకవేళ అప్పట్లో యూదులు గడ్డం పెంచుకునేవారు. ఒకవేళ ఆయన గడ్డం పెంచుకున్నారు కనుక మనం కూడా గడ్డం పెంచుకోవాలనా? లేకపోతే ఆయన ఒకవేళ ఎలా అనుకోవచ్చు, మనకు మళ్ళీ జుట్టు కట్ చేసుకునే ఆ కాకుండా మామూలుగా జుట్టు పెంచుకున్నాడేమో ఒకవేళ అప్పుడు అలా మన జుట్టు పెంచుకోవాలనా? కాదు దేవుని బిడ్డలారా. ఆయన శరీర సంబంధమైన ఆ నడవడిని లేదా శరీర సంబంధమైన వేషధారణ మనం అనుసరించాలని కాదు, కానీ యేసు ప్రభువున్న లక్షణాలు మనం అనుసరించాలనే దేవుడి మాట చెప్పాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధ పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయన నీతిమంతుడు కనుక మనము నీతి నీతిమంతులుగా ఉండాలి. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఒక సవాల్ చేశాడు ఆయన, నాలో మీరు ఎవరైనా పాపం స్థాపించగలరని సవాల్ చేశాడు. అలాగే మనం కూడా నిజంగానే సవాలు కలిగేటట్లు జీవించాలి. ఇది కదా మనల్ని మనం పరీక్షించుకోవడం. ఎందుకంటే మన దేవుని పిల్లలుగా మనం పరిగణింపబడుతున్నాం, క్రైస్తవులుగా మనం పరిగణింపబడుతున్నాం. చెప్పుకుంటున్నాం, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవుణ్ణి అంటే క్రైస్తవుడు అంటే క్రీస్తుని వెంబడించేవారు, క్రీస్తువులే బ్రతికేవారు.
కానీ మనం బ్రతుకుతున్నామా? లేదు దేవుని బిడ్డలారా. మనకు తెలియకుండానే పాపం చేత మనం పట్టబడ్డాము. కయీను పాపం చేత పట్టబడ్డాడు. పట్టబడి ఏం చేశాడు అంటే హేబేలు జీవితాన్ని సర్వనాశనం చేయలేదా? అలాగే దేవుని బిడ్డలారా, మనము ఒకవేళ మనలో ఉన్న పాపం చేత మనం పట్టబడితే అది మన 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 వరకే కాదు, ఖచ్చితంగా మన ప్రవర్తన మన పక్క వారి మీద ప్రభావం చూపెడుతుంది. మనల్ని చూసి వారు ఇంకా పాపంలో జారిపోతారు. వాస్తవానికి ఒక క్రైస్తవుని చూసి సాధారణమైన వ్యక్తి మారుమనసు పొందాలి, నేను కూడా వ్యక్తి వలె బ్రతకాలని, ప్రత్యేకంగా జీవించాలి. కానీ విచారం ఏంటంటే ఈ రోజులో క్రైస్తవుని చూసి ఇంకొక క్రైస్తవుడు ఆ మరల మరల పాపంలో జారిపోతున్నారు, అదే పాపంలో బ్రతుకుతున్నారు. ఒకవేళ ఎవరైనా ఇలాంటి మాటలు చెప్పినప్పుడు ఎమ్మటే ఎలా అనుకుంటున్నాను, నేను ఒక్కనేనా అనుకుంటున్నాను. ఎంత రాజీ పడిపోయే ఆలోచన అండి అది. బైబిల్ చూస్తే దేవుని బిడ్డలారా, సౌలు ఒక్కడి ద్వారానే కదా యాబేజు వారు రక్షణ పొందారు. అలాగే దావీదు ఒక్కడి ద్వారానే కదా ఫిలిష్తీయుల మీద ఇశ్రాయేలు రక్షణ పొందారు. ఇంకా చూస్తే మోసే ఒక్కడి ద్వారానే కదా నిజంగా ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి ఇంచుమించు ఇరవై లక్షల మందిని దేవుడు నడిపించాడు. కనుక మార్పు అనేది ఒక్కడి ద్వారానే ప్రారంభమవుతుంది. ఆ ఒక్క ఆ ఒక్కడు నీవెందుకు కాకూడదు, ఆ ఒక్క వ్యక్తి నువ్వెందుకు కాకూడదు? ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తిని ఎంచుకుంటాడు. ఆదాము ఒక్కడి ద్వారా ఈ ప్రపంచమంతా సృజింపబడింది. నోవాహు ఒక్కడి ద్వారా మరొక నూతనమైన మరొక జనరేషన్ ఉత్పత్తి అయ్యింది. అలాగే అబ్రహాం ఒక్కడి ద్వారానే అబ్రహాం ఒక్కడి ద్వారానే దేవుని బిడ్డలారా దేవుడు జనాంగాన్ని ఎంచుకున్నాడు. అలాగే నీ ఒక్కడి ద్వారా, నీ ఒక్క నీ ఒక్క వ్యక్తి ద్వారానే దేవుడు మరలా నూతనమైన కార్యం చేయాలని ప్రభు ఆశిస్తున్నాడు. కనుక గమనించండి, నేను మాత్రమే అనుకో అనుకోవడం కాదు, నిజమే నేను ప్రభు కొరకు నిలబడతానని మనలో ఉన్న పాపపు తీవ్రతను మనం తెలుసుకుని దాన్ని విడిచిపెడితే దేవుని బిడ్డలారా మనల్ని బట్టి కొంతమంది మార్చబడతారు. మీకు తెలుసా, మనకి ఉన్నతమైన బహుమానం ప్రభు ఇస్తారు. అందుకని యాబేజు వారు రక్షణ పొందడానికి మొదటి కారణం ఏంటంటే సౌలు చేసిన హెచ్చరిక. రెండో కారణం ఏంటంటే ఆ తీవ్రత గుర్తించాలని ముక్కలు ముక్కల కింద నరికి ఆ పన్నెండు గోత్రాల వారికి పంపించాడు. అందుకనే తీవ్రత అర్థమైంది వాళ్ళకి, ఒక్కరు కూడా అక్కడ వచ్చారు. అలాగే మన మనలోని పాప తీవ్ర తీవ్రత ఎంతో తెలుసా, మన ప్రాణం పోయే వరకు అది మనం విడిచిపెట్టదు. కనుక దాన్ని గుర్తిద్దాము, పాపం నుంచి బయటపడదాము, మనం మనం సంరక్షించుకో అంటే దేవుని సహాయం ద్వారా మనల్ని మనం సంరక్షించుకుందాము, ప్రభు కొరకు సాక్షులుగా జీవిద్దాం. ప్రభు చేతమైతే రేపు మరొక లక్షణం, సౌలు యుద్ధంలో జయం పొందడానికి మరొక లక్షణం మనం ధ్యానం చేసుకుందాం. తప్పనిసరి దేవుని మాటలు వినండి, ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారు. అలాగే మీ అందరూ ఆశీర్వదించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడగు దేవ, మహిమాస్వరూపి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలం చేయమని ఆ ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి, ఈ లోకంలో సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.